BJP MP Bandi Sanjay Congress ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. కరీంనగర్‌లో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల షెడ్యూల్ రాకముందే 6 గ్యారంటీలు అమలు చేయాలని డిమాండ్ చేశారు.
ఈ హామీలను మీరు నెరవేర్చడానికి మీ దగ్గర ప్రణాళిక ఏందో ఫస్ట్ స్పష్టం చేయండి.
తెల్ల రేషన్ కార్డు ఉంటేనే పథకాలు ఇస్తామని ఎన్నికల్లో ఎందుకు చెప్పలేదని ప్రశ్నించారు. కాంగ్రెస్‌కు చిత్తశుద్ధి ఉంటే పథకాలు అందరికీ ఇవ్వాలని డిమాండ్ చేశారు. పథకాల అమల్లో కొర్రీలు పెట్టకూడదన్నారు. గత ప్రభుత్వం దుర్మార్గాలు చేస్తుందని, ప్రజలను మోసం చేస్తుందని, కాంగ్రెస్ గత ప్రభుత్వంలా చేయొద్దని బండి సంజయ్ సూచించారు. మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ నేత బాల్క సుమన్పై బండి సంజయ్ మండిపడ్డారు. భాష పట్ల నేతలు హద్దుల్లో ఉండాలని సూచించారు.
గత ప్రభుత్వం మోసం చేసింది కాబట్టి అది అరాచక ప్రభుత్వము, దుర్మార్గ ప్రభుత్వము, ప్రజలను మొత్తం వంచిన ప్రభుత్వము, తెలంగాణ ప్రజల బతుకులను బర్బాద్ చేసిన ప్రభుత్వం ఆ ప్రభుత్వం. కానీ మిమ్మల్ని ఎంచుకున్నారు ప్రజలు. మీరు ఇచ్చిన హామీలు, మీరు ఇచ్చిన గ్యారంటీలు చూసి ప్రజలు మిమ్మల్ని ఎంచుకున్నారు. మీరు అప్పుల రాష్ట్రంలో, అప్పులైనటువంటి తెలంగాణ రాష్ట్రం నుంచి తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా కాపాడతారు, మీ హామీలు ఏ విధంగా నెరవేరుస్తారో మీ ప్లాన్ ఏంది చెప్పండి. ఇప్పుడు సీక్రెట్ ఉంటే అది కూడా చెప్పండి. సరే, ఏ విధంగా చేస్తామో మా ప్లాన్ మాకుంది, మేము అప్పులు తీరుస్తాం, చలో 60 డేస్ అయిపోయింది, ఎన్నికల షెడ్యూల్ లోపలనే మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మీరు చెప్పండి, హామీ ఇవ్వండి. కాబట్టి ఇవన్నీ మీరు చర్చించాలి, చేయాలి. పోనీ మీ పబ్లిసిటీ రావడానికి, మీకు మంచి పేరు రావడానికి ఇప్పుడు అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది. అసెంబ్లీ వేదికను ఉపయోగించుకోండి. మీరు ఈ అసెంబ్లీ వేదికను మీరు ఉపయోగించుకోండి. ఎస్, మేము ఎన్నికల ముందు గత ప్రభుత్వం చేసిన విధంగా మేము మోసం చేయం, మేము ఇచ్చిన 6